డక్కిలి మండలంలో స్వర్గీయ పోలంరెడ్డి వెంకటరెడ్డి జ్ఞాపకార్థం క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నిర్వహిస్తున్న ఈ టోర్నమెంటును వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ముందుగా క్రీడాకారులను పరిచయం చేసుకుని బ్యాటింగ్ చేసి టోర్నమెంటును ఉత్సాహంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధిపై తన చిత్తశుద్ధిని తెలియజేశారు. ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిరంతరం పనిచేస్తానని హామీ ఇచ్చారు. మండలానికి మంజూరైన అభివృద్ధి పనుల వివరాలను ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీజేపీ కన్వీనర్, మండల అధ్యక్షులు, పీఏసీఎస్ అధ్యక్షులు, మాజీ మండల అధ్యక్షులు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, యూనిట్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం మండల నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు, స్థానిక నాయకులు, వివిధ శాఖల అధికారులు, రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
ఆ విధంగా పనిచేశాం కాబట్టి అందరు నాయకులు కానీ ప్రజలు కానీ గుర్తుపెట్టుకున్నారు. నన్ను నాలుగు తూర్లు పోటీ చేస్తే మూడు తూర్లు గెలిపించారు. వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోను, ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని శాశ్వతంగా వాళ్ళకి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎలాంటి చిన్న పొరపాటు లేకుండా వాళ్ళు నాకు చేయడం కానీ నేను కూడా అదే విధంగా పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ పంచాయతీ కూడా ఇప్పుడు పంచాయతీ బిల్డింగ్లు ఈ మండలానికి నాలుగు శాంక్షన్ చేశాం.